జిల్లా ప్రత్తిపాడు మండలం వంతాడలోని ఆండ్రూ మినరల్స్ మైనింగ్ లో స్థానికులు ఉపాధి కల్పించాలంటూ నిరసన చేశారు. 2014 కంపెనీలో సుమారు 90 మంది పనిచేసిన 2019-20లో లాస్ కారణంగా తొలగించబడ్డారన్నారు. కంపెనీ తిరిగి ప్రారంభమైనప్పటికీ పూర్వ ఉద్యోగులను తిరిగి తీసుకోకపోవడంపై కార్మిక సంఘం మద్దతు తెలిపారు. రాత్రి లారీలు నిలిపివేతపై పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని యాజమాన్యంతో సమస్య పరిష్కారం కోసం చర్చించారన్న హామీతో నిరసన ముగిసింది.
స్టేషన్ దగ్గర నేను ఉంటే నేను మాట్లాడతాను, లేకపోతే సీఏ గారితో చెప్పి సీఏ గారితో మాట్లాడతాం. మాట్లాడి
మరి కార్మికులంతా కూడా ఈ మైనింగ్ ప్రాంతం దగ్గర నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి పూర్తి స్థాయిలో సిఐటియుగా మేము మద్దతు ఇస్తా ఉన్నాము. కార్మికులకు అన్యాయంగా తొలగించి ఈరోజు పక్కన ఉన్న ఈ నర్సీపట్నం, అనకాపల్లి ప్రాంతాల నుంచి వర్క్ చేసుకుంటున్నారు ఇక్కడ. మరి లోకల్ వర్క్ పని ఎందుకు ఎవరు? కాబట్టి మేము ఇదే ప్రశ్నిస్తూ ఉన్నాము. ఇప్పుడు తాత్కాలికంగా ఈరోజు ఎస్ఐ గారు, స్థానిక మండల ఎస్ఐ గారు వచ్చారు. ఆయన ఆవిడ మేనేజ్మెంట్తో మాట్లాడారు. మేము మీతో సిట్టింగ్ చేస్తాం, మేనేజ్మెంట్తో మాట్లాడిస్తామని చెప్పి హామీ మేరకు ఈరోజు తాత్కాలికంగా ఉద్యమం విరమణ చేస్తూ ఉన్నారు కార్మికులంతా. కాబట్టి తక్షణమే మేనేజ్మెంట్ అందరికీ ఎవరైతే తొలగించారో అందరికీ ఉపాధి కల్పించాలా. ఆ విధంగా కల్పించకపోతే పెద్ద ఎత్తున పోరాటం జరుగుద్ది ఇదే ప్లేస్లో అని చెప్పేసి, అలాగే లోకల్ ఎమ్మెల్యే గారు, అలాగే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చాలామంది సందర్శించారు వంతాడ మైనింగ్ని. మరి అప్పుడు ఎంతో పెద్ద ఎత్తున నినాదం ఇస్తూ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఇక్కడ మైనింగ్ అన్యాయంగా చేస్తా అన్నారు, అందరికీ ఉపాధి కల్పించాలి లోకల్ అందరికీ అని చెప్పి చెప్పారు. కానీ గవర్నమెంట్ వచ్చి సంవత్సరంన్నర అవుతున్నా ఈ మైనింగ్ మీద ఎటువంటి మాట కూడా మాట్లాడలేదు. కాబట్టి తక్షణమే ఈ మైనింగ్లో పనిచేస్తున్న ఉపాధి ఎవరైతే ఉన్న యువకులకి ఉపాధి కల్పించాలి, ఆ విధంగా న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈరోజు ఎస్ఐ గారు హామీ మేరకు మేము మేనేజ్మెంట్తో మాట్లాడిస్తాం.